సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Telangana బంద్లో కొన్ని చోట్ల ఉద్రిక్తత, కొనసాగుతున్న హై టెన్షన్. ఈ breaking news చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది Suman TV. ఈ రోజు రేపు హెచ్ఐసిసి నోవోటెల్లో జరిగే Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం బంద్ కొనసాగుతోంది. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల కోసం బీసీ సంఘాలు ఏదైతే బంద్కు పిలుపునిచ్చారో దానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలికాయి. ఉదయం 4 గంటల నుంచే ఈ బంద్ స్టార్ట్ అయింది. జిల్లాల్లోని ఆర్టీసీ డిపోల ముందు కూడా ఎక్కడికక్కడ బస్సుల్ని బీసీ సంఘాలు అడ్డుకుంటున్నాయి. కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. చిన్నపాటి దాడులు, ఆస్తుల ధ్వంసం కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. నల్లకుంట ఫీవర్ ఆసుపత్రి, హైదరాబాద్ నల్లకుంట ఫీవర్ హాస్పిటల్ దగ్గర బీసీ బంద్ నేపథ్యంలో తెరిచి ఉన్నటువంటి పెట్రోల్ బంక్ పై బీసీ సంఘాల నేతలు దాడి చేసిన పరిస్థితి ఉంది. ఈరోజు బంద్ అని తెలిసి కూడా మీరు ఈ పెట్రోల్ బంకును ఎందుకు ఓపెన్ చేశారంటూ వాళ్ళతో గొడవపడి పెట్రోల్ బంక్ని ధ్వంసం చేస్తున్నటువంటి దృశ్యాలు స్క్రీన్ మీద మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. రాళ్లతో, కార్లతో అక్కడ ఉన్నటువంటి ఏది దొరికితే చేతికి దాంతో దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బంద్ అని తెలిసి కూడా మీరు ఎందుకు ఓపెన్ చేశారు, బంద్ పట్ల మీరు మద్దతు తెలపరా, ఇది కరెక్ట్ కాదంటూ బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఆ పెట్రోల్ బంక్ మీద దాడి చేసే పరిస్థితికి వచ్చేసరికి అక్కడ ఆ బంక్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా భయపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్లో చాలా స్పష్టంగా ఆ దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. మరొక వైపు నల్లకుంటలోని బజాజ్ ఎలక్ట్రానిక్స్ షోరూమ్ మీద కూడా రాళ్ల దాడి జరిగింది. బంద్ సందర్భంగా షోరూమ్ను మూసివేయలేదని రాళ్లతో అద్దాలను ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. విజువల్స్లో ఇక్కడ చూడొచ్చు, నల్లకుంట బజాజ్ షోరూమ్ దగ్గర ఉన్నటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ గ్లాసెస్ అన్నీ కూడా పగిలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. బీసీ సంఘాల నేతలు ఈరోజు ఉదయం నుంచి రోడ్ల మీదకి వచ్చి ఎవరైతే షోరూమ్లు ఓపెన్ చేశారో, ఎవరైతే పెట్రోల్ బంకులు ఓపెన్ చేశారో, ఎవరైతే సాధారణ దుకాణాలు ఓపెన్ చేశారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి బలవంతంగా మూసివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బీసీ రిజర్వేషన్ల కోసం మేము పోరాటం చేస్తున్నాము. కొద్ది రోజుల క్రితమే మేము ఈరోజు బంద్కు పిలుపునిచ్చిన మీరు ఎందుకు షోరూమ్స్ ఓపెన్ చేశారు, బంద్ పట్ల మీరు మద్దతు ఎందుకు తెలియచేయటం లేదు, ఇది కరెక్ట్ కాదు, మీ పద్ధతి సరిగా లేదు, ఎంతకీ వాళ్ళు షాపు క్లోజ్ చేయకపోయేసరికి, షోరూమ్ క్లోజ్ షటర్లు బంద్ చేయకపోయేసరికి పెద్ద ఎత్తున అక్కడ దాడికి పాల్పడ్డ పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇలాంటి కొన్ని చిన్న చిన్న ఘటనలు మినహా మిగతా ప్రాంతాల్లో అయితే బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇక్కడ పెట్రోల్ బంక్ మీద దాడి కావచ్చు, షోరూమ్ మీద దాడి కావచ్చు, జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా బంద్ అనేది కొనసాగుతోంది. కొన్ని చోట్ల శాంతియుతంగా రోడ్ల మీద బైఠాయించి బీసీ సంఘాల నేతలు తమ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాల్సిందే. హైకోర్టు ఏదైతే స్టే ఇచ్చిందో తర్వాత హైకోర్టు స్టేని సవాల్ చేస్తూ ప్రభుత్వం సుప్రీంకోర్టు కూడా వెళ్ళి ఎస్ఎల్పి వేసింది. సుప్రీంకోర్టులో కూడా అక్కడ చేదు అనుభవం ఎదురైనటువంటి పరిస్థితి ఉంది. ఆ పిటిషన్స్ని కొట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ బీసీ రిజర్వేషన్లు 42% అనేది 9వ షెడ్యూల్లో చేర్చాలి, ఈ స్థానిక సంస్థల్లోనే 42% రిజర్వేషన్లు కల్పించాలి అంటూ బీసీ సంఘాలు ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిచ్చినట్టు పరిస్థితుంది. తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన పరిస్థితుంది. కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అటు కరీంనగర్ విషయానికి వస్తే ఒక హోటల్ని తెరిచి ఉంచారని బీసీ నేతలు అక్కడ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితుంది. సిపిఐ హోటల్లోకి ప్రవేశించింది. సిపిఐ నేతలు కొంతమంది అక్కడ ఫర్నిచర్ని, సామాగ్రిని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా బంద్ కొనసాగుతుంది. ఇక హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ బస్ డిపో వద్ద బీసీ సంఘాల నాయకులు, వివిధ పార్టీల కార్యకర్తలు ప్రైవేటు బస్సుల్ని అడ్డుకోవటానికి యత్నించడంతో అక్కడ కూడా కొంత ఘర్షణ ఏర్పడింది. పోలీసులకు నిరసనకారులకు మధ్య వాగ్వాదం జరిగింది. అక్కడ ఉద్రిక్త పరిస్థితికి సంబంధించిన దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితం కావడంతో కొన్ని చోట్ల ప్రైవేటు క్యాబులు, ప్రైవేటు ట్రావెలర్సు, ఇతర వాహనాలు వాళ్ళు ఛార్జీలు ఎక్కువగా వసూలు చేస్తున్నారని నిరసిస్తూ కొన్ని చోట్ల అక్కడ ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ప్రయాణికులు వాళ్ళు కూడా ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. ఈ బంద్ను శాంతియుతంగా 100కి 100% నిర్వహించి తీరుతామని చెప్పి బీసీ సంఘాల నాయకులు చెప్పినప్పటికీ కొన్ని చోట్ల ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో అక్కడక్కడ ఈ టెన్షన్ వాతావరణం కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో బంద్ను బలవంతంగా అమలు చేయాలని ప్రయత్నించడం వల్ల ఇలాంటి ఘర్షణలు, దాడులు జరిగే పరిస్థితి ఉంది. పోలీసులు ఎక్కడైతే ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతున్నాయో అక్కడికి హుటాహుటిన వెళ్ళి అక్కడ పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే నిరసనకారులు కొంత ఉద్రిక్తంగా హైటెన్షన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని కూల్ చేసే ప్రయత్నం పోలీసులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా హింసకు ఎవరైతే పాల్పడుతూ ఉన్నారో వాళ్ళని తమ అదుపులోకి తీసుకుని శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక బీసీజేఏసీ ఇచ్చినటువంటి బంద్కు అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపాయి. అధికార కాంగ్రెస్ పార్టీ ఈ బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈ బంద్లో పాల్గొనాలని కాంగ్రెస్ నేతలకు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు బంద్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ పాల్గొన్నారు. ఉదయం 9 గంటలకు అంబర్పేట బంద్లో PCC chief Mahesh Kumar Goud, MLA Danam Nagender, మాజీ ఎంపీ విహెచ్ పాల్గొన్నారు.
సికింద్రాబాద్ రేతిఫైల్ బస్టాండ్ వద్ద కూడా ఆ బంద్లో మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఎంజీబీఎస్ బస్టాండ్ వద్ద బంద్లో మంత్రి వాకిటి శ్రీహరి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక బీసీ సంఘాల జేఏసీ ప్రకటించినటువంటి బంద్కు బీఆర్ఎస్ సంపూర్ణ మద్దతు తెలిపింది. తెలంగాణ భవన్కు ఉదయం 8 గంటలకు బీఆర్ఎస్ నేతలు చేరుకున్నారు. తెలంగాణ భవన్ నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లి బంద్లో పార్టిసిపేట్ చేశారు. మండల, జిల్లా స్థాయిలో కూడా బంద్లో పాల్గొనాలని పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ అధిష్టానం కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక బీసీ జేఏసీ బంద్కు తెలంగాణ జాగృతి మద్దతు తెలిపింది. ఉదయం 8 గంటలకే ఖైరతాబాద్ చౌరస్తాలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మానవహారం చేపట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, కేంద్రం సహకరించాలని, న్యాయస్థానాలు అనుకూలంగా తీర్పు ఇవ్వాలని ఈ విధంగా డిమాండ్లు చేస్తూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత కూడా మానవహారంలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లా అధికారం ప్రతిపక్షం అని లేదు, అన్ని పార్టీలు కూడా, వామపక్షాలు కూడా ఈ మద్దతుకు, ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల ఈ బంద్ ఉద్రిక్తతకు కారణమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు ట్రావెల్స్ యజమానులు వాళ్ళు బంద్కు సహకరించకుండా తమ మానవ తాము వాళ్ళు ట్రావెల్స్ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని చోట్ల బీసీ సంఘాలు వాళ్ళని అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. కొన్ని చోట్ల షోరూముల దగ్గర, పెట్రోల్ బంకుల దగ్గర ఇలాంటి చిన్న చిన్న ఘర్షణలు, దాడులు తప్ప తెలంగాణ మొత్తం కూడా శాంతియుతంగా నిరసన కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.